నమస్తే దోస్తులు, ఇగో కార్పెంటర్ స్కిల్స్ చూడండి. ఇట్లాంటి స్కిల్స్ మీకు చాలా జాగాలలో యూజ్ అవుతాయి. ఒకవేళ కొత్త కొత్తగా దేశాలు వస్తున్నారు అనుకోండి, ఎక్కడైనా ఇంటర్వ్యూ తీసుకుంటే మాత్రం ఇట్లాంటి స్కిల్స్ పక్కా యూజ్ అవుతాయి. అందుకోసమే ఈ వీడియో మీ ముందడికి తీసుకొచ్చిన. ఇగో ఈ గ్రీన్ షర్ట్ ఆయనకి అసలు కొట్టస్తలేదు, ఆ రెడ్ షర్ట్ ఆయనకి. అయితే గ్రీన్ షర్ట్ ఆయన ఎట్లా చేయాలా ఏం చేయాలా చేసి చూపెడుతున్నాడు చూడు. ఇగో ఇట్లా పెట్టి దానికి పైన మూల కొట్టుకొని ఇగో దీనికి కూడా స్కిల్ చూపెడతాడు. ఇది ఎందుకు కొట్టరాకొచ్చింది అని చెప్పేసి దీనికి కూడా చూపెడతాడు. అవి అట్లా ఒక వెనక మూల కొట్టుకొని దాన్ని పట్టుకొని కింది కంపి ఇట్లా కొట్టాలని చెప్పేసి. ఇట్లాంటి స్కిల్స్ మీరు నేర్చుకున్నారనుకోండి, అంటే ఏ వీడియోలు చూసన్నా నేర్చుకోండి. మీరు ఎక్కడైనా ఇంటర్వ్యూ ఇయ్యేదానికి పోతే మాత్రం ఇట్లాంటి స్కిల్స్ వల్లనే మీకు పాస్ చేస్తారు. చూడండి, అగో ఇట్లా చేయాలని చెప్పేసి చూపిస్తున్నాడు. ఇట్లాంటి స్కిల్స్ వల్లనే మీరు పాస్ అవుతారు. ఇట్లాంటి స్కిల్స్ వల్లనే మీకు మంచి జాగల జీతం దొరుకుతుంది, మంచి కంపెనీలో. నేను ఎందుకు నేర్చుకున్నాను అనుకుంటే మాత్రం ఇడిసబెట్టేయండి. ఇగో చూడండి, మనం ఒక పిల్లర్కి ఎట్లా కవరప్ చేయాలన్నది. వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టి ఒక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి పొండి. రోజు ఇట్లాంటిది ఒక్క వీడియో అన్న మీ ముందటికి తీసుకొస్తా, అవసరం ఉన్నది.